రాజా, కూరలు గుమ్మగుమ్మలాడుతున్నాయి.
రాజేంది బావా?
అది ఒక స్వీట్ నేమ్ రాజీ, రాజ్ కుమార్ అని చెప్పేసి అంత బాగా ఆడి పిలుస్తాం, అందుకే అమ్మాయి రాజా అని పల్లెటూరులో పిలుస్తారుగా, అలాగా. ఆడ పెట్టు, కింద పెట్టు, తింటాడు వాడు.
మరి కూర్చున్నాను, ఎక్కడ కూర్చున్నా?
ఏంది స్పెషల్?
స్పెషల్ ఏం?
నాలుగేళ్ళకి నీ వాసన పోతుందంట.
అవునా? Chicken gravy, chicken fry.
అవునా?
అవును.
చూపిస్తావు సరే.
చూపిస్తా.
ఓకేనండి, రాజకుమారి చికెన్ కర్రీలో రెండు రకాలు చేసింది. ఇదేమో బుడబుడలాడుతా బాగా చికెన్ గ్రేవీ రెడీ అయిపోతుంది.
చికెన్ గ్రేవీ,
మరోపక్క చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై
కేక రాజీ,
నా స్టైల్లో చికెన్ ఫ్రై అదర్.
సూపర్గా ఉంది. రాజా మజాకా అంతేనా? చికెనా మజాకా అన్నట్టుగా సూపర్ అండి. ఇంకా మీకు చికెన్ ఫ్రై అంటే ఇష్టమో, చికెన్ గ్రేవీ ఇష్టమో కామెంట్.
మీకు ఎలాగ వచ్చింది కామెంట్ చేయండి. నాకు గ్రేవీ ఇష్టమే, ఫ్రై ఇష్టమే.